అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. కలశం ఖచ్చితంగా పెట్టాలా? అమ్మవారి విగ్రహం ఎంత సైజు ఉండాలి? అఖండ దీపం కూడా పెట్టాలా? శ్రీచక్రాన్ని అర్చిస్తే మంచిదంట కదా. అమ్మవారి ప్రతిమ ఫోటో అయినా పర్వాలేదా? ఇలాంటి క్వశ్చన్స్ మనలో ఎన్నో వస్తాయి కదండి. ఏ రూపంలో పెట్టినా కానీ మనం పూజించేది అమ్మవారిని, అంతేకాని మిగిలిన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు. అవి జస్ట్ ప్రతీకలు మాత్రమే. వీటన్నిటినీ ఆలంబనగా చేసుకొని మనం పూజిస్తున్నది అమ్మవారిని అన్న స్పృహ ఎప్పుడూ మన మైండ్లో ఉండాలి. అమ్మే కరచరణాదులతో మన ఇంటికి వస్తుంది. కలశ స్థాపన ఎలా చేయాలి ఏమిటి తెలిసినట్లయితే కలశ స్థాపన చేసుకోవచ్చు. గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నప్పుడు మాత్రమే శ్రీచక్రం పెట్టుకోవాలి. ఈ అఖండ దీపాన్ని కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోగలను అనే మెలకువ మీలో ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు. మధ్యలో కొండెక్కిపోతే ఏ అశుభమో ఏంటో అని కంగారు పడిపోయే మెంటాలిటీ ఉంటే పెట్టుకోక్కర్లేదు. ఇవన్నీ ఏమున్నా ఏమీ లేకపోయినా మనసులో అమ్మవారి ఉంది, ఎదురుగా విష్ణుమూర్తి ఫోటో పెట్టుకొనైనా చేసుకోవచ్చు. ఇల్లు, వాకిలి, వంటిల్లు, అమ్మ యొక్క పూజ గది ఇవన్నీ శుద్ధంగా ఉన్నాయా లేదా, వాడిపోయిన పువ్వులు, అగరవత్తుల నుసి ఇలాంటివంతా లేకుండా చూడంగానే ఎన్విరాన్మెంట్ ప్రశాంతంగా ఉందా లేదా అని మాత్రమే మన మనసుని ప్రేరేపిస్తుంది. అటువంటి ఆహ్లాద వాతావరణంలో అమ్మని కలుచుకున్నట్లయితే మనకి బాగుంటుంది. స్తోత్రాల మీద మనసు, ఆ స్తోత్రాల్లో వివరించినటువంటి అమ్మ మీద మన మనసు నిలుస్తుంది. అటు ఇటు ఊగిసలాడే ఈ మనసు అమ్మ మీద నిలవాలంటే అమ్మ పాటలు, అమ్మ ప్రవచనాలు, అమ్మ స్టోరీసే విందాం ఈ రోజంతా. జై దుర్గా.